మంగళవారం గ్రేటర్ వరంగల్ 15వ డివిజన్ గొర్రెకుంట గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ కార్యక్రమంలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొబ్బరికాయ కొట్టి ఇళ్ల నిర్మాణ పనులను ప్రారంభించారు. అనంతరం మొగిలిచర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు వేదికలో 63 మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ ధ్యేయమని, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. లబ్ధిదారులకు విడతల వారీగా 5 లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం సూచించిన నిబంధనల మేరకు ఇళ్లను నిర్మించుకోవాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత క్రమంలో దశల వారీగా ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేస్తామని అన్నారు. ఉచిత ఇసుకను పంపిణీ చేస్తామని, అలాగే ప్రభుత్వ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు మహిళా సంఘాల ద్వారా రుణాలు తీసుకోవచ్చని అన్నారు.
కరెంట్ ఇస్తున్నది ఈ ప్రభుత్వం మీకు. ఆ రోజు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది ఆ రోజు ఇందిరమ్మ ప్రభుత్వమే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఇవాళ గరీబ్ వాళ్ళ యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఇళ్లకు నెలకు 200 రూపాయలు, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాము అని అంటే 200 యూనిట్లకు 1200 రూపాయలు అవుతాయి. దాంట్లో సగం కాలినా కూడా 100 యూనిట్లు కాలినా 600 రూపాయలు ఆదా అవుతుంది. ఇప్పటికీ సంవత్సరం 2 నెలలు 3 నెలలు అయిపోయింది. ఎందుకంటే ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది, మార్చి, ఏప్రిల్, మే, జూన్ అంటే ఆదా అయింది. ఒకసారి మీరు ఆలోచించండి. 12 6 72 అంటే 7250 అయితే 3 6 18 అంటే దగ్గర దగ్గర 9,000 రూపాయలు ఇవాళ మీకు తెలియకుండానే మీకు ఆదా అవుతున్నాయి. ఇది వాస్తవం అవునా కాదా మీరు ఆలోచించండి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ మీద ఇస్తున్నాం, రూపాయలు మనం చెల్లిస్తున్నాం సబ్సిడీ. మిగిలిన తక్కువలో తక్కువ చేసినా కూడా 5 నుండి 6 సిలిండర్లు వాడతారు. అంటే దగ్గర దగ్గర అదొక 3,600 రూపాయలు. 6 సిలిండర్లు అయినా కూడా 6 5 3,000 ఇస్తున్నాం. 5 లక్షలు ఇస్తాము, ఇల్లు కట్టుకోండి మీ స్థలాల్లో అన్నారు. 5 సంవత్సరాలు కూడా ఒక ఇల్లు ఇవ్వలేదు. మళ్ళీ మొన్న 2023 ఎన్నికలు వచ్చినప్పుడు 3 లక్షలు ఇస్తాము ఇల్లు కట్టుకోండి అంటే చాలామంది బేస్మెంట్లు లేపుకున్నారు, వాళ్ళు కూడా రూపాయి ఇవ్వలేదు. ఎందుకంటున్నా అంటే గత 10 సంవత్సరాలుగా ఇంట్లో వచ్చిన పాపాన పోలేదు ఆ ప్రభుత్వంలో. తెలంగాణ సెంటిమెంట్ తోటి అధికారంలోకి వచ్చి ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వారు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కల్పించాలి. ఎన్నికలు ఇచ్చిన వాగ్దానం ఒక భాగం అయితే, వాస్తవంగా చాలామంది ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం అప్పుల పాల్లో ఉన్న, గత ప్రభుత్వం అప్పులు చేసి ఈ రాష్ట్ర ఇప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వం మీద ఆ భారం పడ్డా కూడా నెలకు 6,06,500 కోట్లు, నెలకు 6,500 కోట్ల అప్పు కట్టుకుంటూ ఉన్న దాంట్లో సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వం మధ్య, ఎందుకంటే ఇప్పుడే నేను వస్తా అంటే సార్ ఇక్కడ డ్రైనేజ్ కావాలి సార్ అని అడిగారు. అవి అవసరమే, నేను కాదనడం లేదు. కానీ గత ప్రభుత్వము, అదేవిధంగా గత ప్రభుత్వం ఒక ఎమ్మెల్యే ఉన్న అతను లేకుంటే కాంట్రాక్టర్లకు పనిచేసిన ప్రభుత్వాలు, మా రోడ్డు వైండింగ్లో మా ఇల్లు పోయినాయి సార్, మాకు ఇల్లు కావాలి అంటే ఆ రోజు ప్రభుత్వం వాళ్ళను రోడ్ల మీద పడేసి ఇల్లు ఇవ్వకుండా కూడా ఇబ్బంది పడితే ఈరోజు మనకు ఆ భారం మన మీద పడుతున్నది. వాళ్ళు మనల్ని అడుగుతున్నారు. అందునుంచి ఈ ప్రభుత్వానికి అభివృద్ధి యొక్క భాగమే, అభివృద్ధితో పాటుగా సంక్షేమ కార్యక్రమాలు మన ప్రాధాన్యత. అంటే ప్రతి ఒక్క కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు పెంచాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 7వ తారీఖు డిసెంబర్ 7 స్వీకారం చేస్తే 9వ తారీఖునే మహిళా సోదరిమణులందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. ఇవాళ మనం ఒకసారి చూస్తే.